నువ్వెప్పుడు రిలేషన్లోకి వెళ్ళావే? అబ్బో సరే సరే, కానీ నీ బాయ్ ఫ్రెండ్ ఎప్పుడు పరిచయం చేస్తున్నావు? ఏ మూగోడా?
ఏమే, నీకెన్నిసార్లు చెప్పాలి ఏ కాలైనా టెన్ మినిట్స్ కంటే ఎక్కువ మాట్లాడొద్దని? అసలు భయం లేకుండా పోతుంది.
సారీ అమ్మా, ఈ కాల్ కట్ చేసి మళ్ళీ ఫ్రెష్గా కాల్ చేసి మళ్ళీ టెన్ మినిట్స్ తర్వాత కట్ చేస్తానే.
దీనికన్నీ దీని బాపు పులుకులే.
చెప్పే. సరే వెళ్దాం, కలుద్దామని చెప్పా కదా. ఏమ్మా పది నిమిషాలు అయిపోయిందా, కాల్ కట్ చేయనా?
అవసరం లేదు, మాట్లాడుకో.
అయ్యో అవునా పిన్ని, అలా జరిగిందా?
బెల్ట్ ఎక్కడ పెట్టాను? బృందా, బృందా,
నువ్వేం బాధపడకు పిన్ని, ఇలాంటి టైంలోనే నువ్వు ధైర్యంగా ఉండాలి. ఒక్క నిమిషం పిన్ని. ఏంటండి?
Phone మాట్లాడుతున్నావా నాన్న?
హా, అవునండి.
ఇక్కడెందుకురా, బెడ్రూమ్లో ఏసీ వేసుకొని కూర్చొని మాట్లాడొచ్చు కదా.
అయ్యో పర్లేదండి.
కోర్తే మళ్ళా ఇందాక నుంచి మెట్రో స్టేషన్లో అనౌన్సర్ లాగా అరుస్తుంటే వినిపించట్లేదా?
అయ్యో వినిపించలేదండి.
ఎందుకు వినిపిస్తుందండి? ఇరవై నాలుగు గంటలు ఆ ఫోన్లో మాట్లాడుతూనే ఉంటావు. ఒకసారి అమ్మ అంటావు, నాన్న అంటావు, పిన్ అంటావు, బాబాయ్ అంటావు, తాత అంటావు, అమ్మమ్మ అంటావు, నా పిండా కూడా అంటావు. ఇన్నిసార్లు ఫోన్ మాట్లాడితే రేడియేషన్ వల్ల చెవులు దొబ్బుతాయే. అసలు దా కూర్చో. అసలు మీ అమ్మాయిలు గంటలు గంటలు ఫోన్లో ఏం మాట్లాడుకుంటారే టెల్మి.
అదా, మా పిన్నిని మా బాబాయ్ రోజు తాగొచ్చి కొడుతున్నాడంటండి, అందుకే ఏం చేయాలని అడుగుతుంది.
ఓపికంటే భరించమను, బలం ఉంటే ఎదిరించమను. రెండూ కాదనుకో రెండు పెగ్గులేసి మీ పిన్నినే మీ బాబాయ్ని కొట్టమను, దెబ్బకి సెట్ అయిపోతాడు. అంతేకాని నీకు ఫోన్ కొట్టొద్దని చెప్పు.
అలాగే చెప్తానండి.
ఆ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని సావు, లేదంటే చెవులు దొబ్బుతాయి.
సరేనండి, ఆన్లైన్లో ఇయర్ ఫోన్స్ ఆర్డర్ పెట్టుకుందాం. <laughs> It was amazing right? I know I know. One second, say hi to my mom. అమ్మా హాయ్ చెప్పవా నా ఫ్రెండ్స్కి? Okay guys, catch you later, నాకు కొంచెం వర్క్ ఉంది. అమ్మా ఏం కర్రీ చేసావు?
పప్పు చేశానే.
పప్పా? ఇది ఇల్లా లేక హాస్టల్ అమ్మా? హాస్టల్లో కూడా వారానికి మూడు రోజులే పప్పు చేస్తారు, కానీ నువ్వు రెండు రోజులకు ఒకసారి పప్పు చేసి చంపుతున్నావు. ఇంతకు నువ్వు తిన్నావా?
లేదు,
ఏ ఆకలిగా లేదా?
ఉంది.
మరి రా తిను.
మీ డాడీ కోసం వెయిటింగే.
మా డాడీ వచ్చాక తింటారులే అమ్మా, నువ్వు తిను.
లేదు, డాడీతో కలిసి తిందామని.
ఇప్పుడేంటి మీ ఆయన వచ్చే వరకు ఆకలితో ఎదురు చూస్తూ ఉంటావా?
నీకు పెళ్ళైతే అప్పుడు తెలుస్తుందిలేవే.
హలో, నిన్ను ఇలాగా ఆకలితో ఎదురు చూస్తూ ఉండనమ్మా, ఆకలైతే పెట్టుకొని తింటా.